ఇవ్వాలి ఇరవై ఆరు వేల రూపాయలు ఇవ్వాలి, జీతం ఇరవై ఆరు వేల రూపాయలు ఇవ్వాలి. జిందాబాద్ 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 జిందాబాద్.
Video video.
జిందాబాద్ జిందాబాద్. కనీస వేతనం ఇరవై ఆరు వేలు వచ్చేంత వరకు, కనీస వేతనం ఇరవై ఆరు వేలు వచ్చేంత వరకు. దగదగ మెరిసే సూర్యుని చూడు, ఆ దగదగ మండే సూర్యుని చూడు, దగదగ మండే సూర్యుని చూడు. ప్రభుత్వం.
అంగన్వాడీల సమ్మె ఈ రోజుకి ఏడో రోజు చేరింది. చాలా శాంతియుతంగా జరుగుతూ ఉంది. రాష్ట్రంలో ఉన్న మొత్తం యాభై ఐదు వేల అంగన్వాడీ సెంటర్లు క్లోజ్ అయినాయి. లక్ష మంది ఈరోజు వీధుల్లోకి వచ్చి ఆందోళన చేస్తా ఉన్నారు. ప్రభుత్వం ఎన్ని బెదిరింపు ధోరణులతోటి చేసినా కూడా భయపడకుండా ఈరోజు అంగన్వాడీలు సమ్మెలోకి వెళ్ళారు. ఇప్పటికైనా ప్రభుత్వం భేషజాలాలు పోకుండా వెంటనే అంగన్వాడీలకి వేతనాలు పెంపు, గ్రాట్యుటీ గురించి ఆలోచన చేయాలి అని చెప్పేసి మేము ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం. ప్రభుత్వం ఎంత దుర్మార్గంగా వ్యవహరిస్తా ఉంది అంటే, ఈరోజు నిన్న ఆదివారం ఆదివారం రోజు కూడా రాత్రి ఎనిమిది గంటల టైంలో ఉండవల్లిలో అంగన్వాడీ సెంటర్లు తాళాలు పగల కొడతా ఉన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు అంగన్వాడీ సెంటర్లను తాళాలు పగలగొట్టారు. ఈరోజు అనేక చిత్తూరు జిల్లాలో వైసీపీ కార్యకర్తలు బెదిరింపులు చేస్తా ఉన్నారు. ఇలాంటి బెదిరింపు ధోరణులు మానుకోవాలి అని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఎవరైతే అంగన్వాడీ సెంటర్లు తాళాలు పగలగొట్టారో వాళ్ళందరి మీద కూడా కేసులు నమోదు చేయాలి అని చెప్పేసి కోరుతా ఉన్నాం. అంతేకాకుండా ఈ తాళాలు పగలగొట్టే ఏదైతే ఉందో దాన్ని వెంటనే ఆపాలి అని చెప్పేసి కూడా మేము ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం. ఈరోజు అంగన్వాడీలు కడుపు మండుతా ఉంది, ఆకలి డిమాండ్ పెరుగుతూ ఉంది, ఒకవైపు ధరలు పెరుగుతూ ఉన్నాయి. న్యాయమైన డిమాండ్ కాబట్టే నిన్న రాష్ట్ర వ్యాప్తంగా అంగన్వాడీ ఎవరైతే సేవలు అందిస్తా ఉన్నారో అది ఫ్రీ స్కూల్ పిల్లలు, గర్భిణీలు, బాలింతలు మా టెంట్ల దగ్గరకు వచ్చి జగన్ మామయ్య ఈరోజు అంగన్వాడీ జీతాలు పెంచండి అని చెప్పేసి చిన్నపిల్లలు అడుగుతా ఉన్నారు, పేదలు అడుగుతా ఉన్నారు. అంగన్వాడీ సెంటర్లు తెరిస్తే మా పిల్లల్ని అక్కడ వదిలేసి మేము పనులకు వెళ్తాము ప్రశాంతంగా, మీరు వెంటనే తెరవండి అని చెప్పేసి ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నారు. అందుకని ఇప్పటికైనా ఈ ప్రభుత్వం స్పందించాలి, వెంటనే అంగన్వాడీల డిమాండ్ పరిష్కారం చెయ్యాలి, బెదిరింపు ధోరణులు ఏవైతే ఉన్నాయో మానుకోవాలి.